వీరభద్ర కళ్యాణం, వీరభద్రుడికి భద్రకాళీ కళ్యాణం జరిగింది. ఆమె వీరభద్రుణ్ణి శాంతపరచడానికి వివాహాన్ని ప్రాతిపదికగా తీసుకుని ఒక కన్యకగా వచ్చి అక్కడ వీరభద్రుణ్ణి శాంతింపచేసి పెళ్లి చేసుకుంది కనుక ఆ తల్లి ఎక్కడా లేని రీతిలో ఇప్పటికీ మురమళ్ళ అంటారు, మునిమండలి. అది లోకంలో తర్వాతి కాలంలో మురమళ్ళ కింద మారిపోయింది. ఆ మురమళ్ళ క్షేత్రంలో ఇప్పటికీ ఏకపీఠం మీదే ఉంటారు వీరభద్రుడు భద్రకాళి ఇద్దరు. ఇప్పటికీ అక్కడ సాయంకాలం వేళ కళ్యాణం చేస్తారు, రాత్రి చేస్తారు కళ్యాణం. పెళ్లి కాని ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళ నక్షత్రానికి అనుగుణంగా అక్కడ కళ్యాణం చేసుకుంటారు. రోజుకి ఇరవై ఏడో ఎన్నో చేస్తారు కళ్యాణాలు, అంతకన్నా చేయరు. ఇరవై ఏడు మంది కళ్యాణానికి కూర్చుంటారు. నాకు తెలిసిన అనుభవంలో మురమళ్ళ వెళ్ళి కళ్యాణం చేసుకున్నామండి ఇంకా పెళ్ళవలేదన్న వాళ్ళని నేను ఇప్పటిదాకా చూడలేదు. నా జీవితంలో వ్యక్తిగత విషయాలు పైకి చెప్పకూడదు. పెళ్ళి అవక ఎంతో పీఠముడులు పడిపోయినటువంటి వాళ్ళు మురమళ్ళ వెళ్ళి భద్రకాళీ కళ్యాణం చేసి వీరభద్రేశ్వర స్వామి దర్శనం చేసుకుని రాగానే పెళ్ళిళ్ళు కుదురుతాయి. ఇప్పటికీ ఆ క్షేత్రం ఎంత శక్తివంతం. చిత్రం ఏంటంటే అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, ఒంటి గంట రెండు అప్పుడు కూడా కొత్తగా పెళ్ళి అవగానే పీటల మించి లేచి కొంగుముడితో ఆ గుడికి వస్తారు. కొంగుముడితో వచ్చి అర్చకుడికి కబురు చేస్తారు, పక్కనే ఉంటారు ఆయన. అయ్యా కొత్త దంపతులు వచ్చారు అంటే తలుపులు తీసి, గుడి తలుపులు తీసి దర్శనమిస్తారు భద్రకాళి వీరభద్రుడిది. అంత ప్రఖ్యాతి వహించినటువంటి క్షేత్రం. అక్కడ అమ్మవారు కన్యకామణిగా కూర్చుని రుద్రుడైనటువంటి శివుణ్ణి శివుడిగా మార్చి కళ్యాణం చేసుకుంది కనుక ఇప్పటికీ అప్పటికీ ఆ క్షేత్ర వైభవం అంతే. అక్కడికి వెడితే పెళ్ళిళ్ళు అవుతాయి. ఒక పిల్లకి పెద్ద పీఠముడి పడిపోయి నా దగ్గరికి వస్తే నేను వెళ్ళి మురమండలో కళ్యాణం చేయండి అన్నాను. మూడో రోజు వాళ్ళ నాన్నగారు మా ఇంటికి వచ్చి మా అమ్మాయి ఇన్నాళ్ళకి తన మనసులో మాట చెప్పింది. నేను ఆ పిల్లవాని ఇంటికి వెళ్ళేటప్పటికి ఎదురుగుండా వీరభద్రుడి మూర్తి ఉంది. నేను ఆ పెళ్లి కొడుకు తండ్రితో మాట్లాడితే మేము మురమళ్ళ వీరభద్రుడి యొక్క భక్తులమండి అని చెప్పి ఉత్తర క్షణం రోజు సాయంకాలానికి పెళ్లి కుదిరిపోయిందయ్యా కోటేశ్వరరావు, ఎంత గొప్ప మార్గం చెప్పావయ్యా అన్నాడు. నేను చెప్పడం ఏమిటయ్యా, లోకంలో ఉన్నదే నీకు తెలియదు, నా నోటి వెంట వచ్చిందంతేను అన్నాను. అంత ప్రఖ్యాతమైన క్షేత్రం. ఎంత సత్యస్వరూపుడో తెలుసా అండి ఇప్పటికీ వీరభద్రుడు అంటే. ఎంత కోర్కెలు అనుగ్రహిస్తాడంటే మహానుభావుడు.
పెద్దాపురం మహారాజా వారు ఓ పన్నెండు మామిడి పళ్ళు పంపించారు బ్రాహ్మణుడికి వీరభద్రుడికి నైవేద్యం చేయమని. ఆయన వెడుతూ వెడుతూ మార్గమధ్యంలో బడలిక పొంది కూర్చున్నారు. చాలా ఆకలేసింది, తినడానికి ఏం కనపడలేదు. తను పట్టుకెడుతున్న మామిడి పళ్ళల్లోంచి ఒక మామిడి పండు తీసి భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి పరబ్రహ్మార్పణమస్తు అని ఆ మామిడి పండు తినేశాడు. తినేసి మిగిలిన పదకొండు మామిడి పళ్ళు పట్టుకెళ్ళి మురమళ్ళ క్షేత్రంలో ఇచ్చాడు. ఆ రోజు రాత్రి పెద్దాపురం మహారాజా వారికి వీరభద్రస్వామి కల్లో కనపడ్డారు. కల్లో కనపడి నువ్వు పంపించిన ఒక్క మామిడి పండు తిన్నానయా, చాలా బాగుందన్నారు. అంటే మహారాజా వారు అన్నారు, అదేమిటి పన్నెండు మామిడి పళ్ళు పంపించాను, పెద్ద పెద్ద పళ్ళు, ఒక్కటి తినడం ఏమిటన్నారు. ఒక్కటేగా నువ్వు పంపించింది, అదే అందింది, అదే తిన్నానన్నారు. వెళ్ళిన బ్రాహ్మణుడు స్వార్థపరుడు కాడు. ఆయన తెల్లవారాక బ్రాహ్మణుడికి కబురు చేసి అడిగారు, పన్నెండు పళ్ళు పంపించాను కదా వీరభద్రేశ్వర స్వామికి ఒకటే అందిందిట అన్నారు. అంటే ఆయన అన్నాడు, ప్రభు క్షమించండి, ఆకలేసింది, మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా స్వామికి చెందింది నేను తినేయకూడదని ఆయనకి నివేదన చేసి తిన్నాను, ఆ పండు ప్రసాదంగా తిన్నాను. ఏ పండు నేను నైవేద్యం పెట్టానో అదే అందింది వీరభద్రేశ్వరుడు. మిగిలినవి యాంత్రిక నివేదనం చేసినవి ఆయనకు అందలేదు. అనుగ్రహించాలనుకున్నాడు ఆ బ్రాహ్మణుణ్ణి. వెంటనే మహారాజా వారు పిలిచి, అయ్యో ఇంత కష్టపడుతున్నావా అని అతని ఇంటికి వెళ్ళి చూసి అతనికి పెద్ద మాన్యం ఇచ్చారు. అదే మహారాజా వారు వీరభద్రేశ్వర స్వామి దేవాలయానికి వచ్చారు. దేవాలయానికి వచ్చి చూస్తే చిత్రం ఏమిటంటే, రాత్రి కళ్యాణం అయిపోయింది. అక్కడ రాత్రి చేస్తారు కళ్యాణం. ఆకలేసింది రాజావారికి. నేను ఏదైనా కాస్త శుభ్రంగా కాస్త ఈశ్వర నివేదన చేసిన ప్రసాదం ఏమైనా ఉంటే పెట్టించండి అన్నారు. ఎక్కడ ఏం పెట్టాలో తెలియక అక్కడే ఉన్న ఓ వృద్ధ బ్రాహ్మణుణ్ణి, అయ్యా నువ్వు వండుకున్నది ఏదైనా సాత్వికంగా ఉంటుంది కాబట్టి రాజుగారికి పెట్టండి అన్నారు. పాపం రాజుగారు హడిలిపోయాడు. పెట్టనంటే లేనిపోని ఇబ్బంది వస్తుందని భార్యని పిలిచి ఏదైనా చేయవే అన్నం పెడదామన్నాడు. అన్నం వండింది కానీ వాళ్ళు కడుపేద బ్రాహ్మణులు, వాళ్ళ దగ్గర ఏం లేదు. ఆయన వెంటనే పెరట్లోకి వెళ్ళి పసరిక గడ్డి కోసి కడిగి పచ్చడి చేసి అన్నం పెట్టాడు. రాజుగారు తినేశాడు ఆ పచ్చడి అన్నం. ఎంత రుచిగా ఉందాయా ఈ పచ్చడిని మర్నాడు బ్రాహ్మణుడిని పిలిపించాడు. రాత్రి నువ్వు నాకు ఏం వేసి పెట్టావు అంత రుచిగా ఉందన్నాడు. తెలిసిపోయింది రాజుగారికి గడ్డి పచ్చడి పెట్టానని. ఆయన హడిలిపోయి, మహారాజా నా పేదరికాన్ని మన్నించండి, ఏమీ లేక పసరిక గడ్డి పచ్చడి చేసి పెట్టాను, మిమ్మల్ని అవమానించాలని కాదు, దిక్కు లేక, నాకు అంతకన్నా ఐశ్వర్యం లేదన్నాడు. అయ్యయ్యో నాకు తెలియదయ్యా, నిజంగా ఇంత గడ్డితో చేసిన పచ్చడి అంత రుచిగా ఉందా, ఒక బ్రాహ్మణుడివి ఇంత కష్టపడుతున్నావా ఈశ్వరుణ్ణి నమ్ముకుని, వీరభద్రుడు బహుశా నిన్ను అనుగ్రహింపచేయడానికే నాకు ఇలా కనపడ్డాడని ఆయన వెంటనే గరికపోచమాన్యమని పెద్ద మాన్యం ఇచ్చారు ఆ బ్రాహ్మణుడికి. ఇప్పటికీ మురమళ్ళ క్షేత్రం గోదావరి ఒడ్డున ఉన్నప్పుడు వరదలకి శివాలయం నీరు వచ్చేసి ఒరిగిపోతే ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక ఆయనకి కల్లోకి వచ్చి వీరభద్రేశ్వర స్వామి వారు, నా గుడి ఒరిగిపోయింది నీటిలోకి రాత్రి, శివలింగాన్ని యథాతథంగా పైకెత్తి చేతుల మీద తీసుకెళ్ళండి, ఎక్కడ బరువు అయిపోతుందో నన్ను అక్కడ పెట్టేసేయండి, అక్కడే నిత్య కళ్యాణం చేయండి అని చెప్పారు.
బ్రాహ్మణులు ఆ విగ్రహం గుళ్ళో ఎక్కడ పడిపోయిందో చూద్దామని గుణపాలతో తవ్వుతుంటే గుణపపు చివరి భాగం వెళ్ళి శివలింగం పానవట్టం మీద తగిలింది. తాడి చెట్టు అంత నెత్తురు పైకి లేచింది. అప్పుడు వాళ్ళు తప్పు మన్నించమని క్షమార్పణ అడిగి శివలింగాన్ని పట్టుకుని చేతుల మీద తీసుకెడుతుంటే అగస్త్యేశ్వర స్వామి ఆలయం దగ్గరికి తీసుకెడుతున్నారు. వాళ్ళు మొయ్యలేనంత బరువైపోయి ఇక పట్టుకోలేక కింద పెట్టేశారు. ఎక్కడ కింద పెట్టేశారో అక్కడే కళ్యాణాలు జరుగుతూ ఇప్పటికీ ఆ మురమళ్ళ క్షేత్రంలో భద్రకాళీ సహిత వీరభద్రేశ్వర స్వామి మనకి ఆనాడు ఎలా వీరభద్రావతారం వచ్చి దాక్షాయణి ఘట్టాన్ని చెప్పారో అలాగే తండ్రి ఇప్పటికీ అమ్మతో కలిసి అక్కడ వెలిసి ఉన్నాడు. ఇప్పటికీ ఎన్ని వేల మంది ఆయన అనుగ్రహంతో, ఆ తల్లి అనుగ్రహంతో వివాహాలు చేసుకుని గృహస్థాశ్రమంలో పిల్లపాపలతో ఎంతమంది సంతోషంగా ఉన్నారు. కాబట్టి భద్రకాళీ కళ్యాణం వీరభద్రేశ్వర స్వామి వారి కళ్యాణంతో పూర్తవుతుంది.